రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివేలా సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా అయితే కోడ్గాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి జాబ్ సాధించండి

ఇద్దరికి ఏమైనా గొడవ గొడవ వచ్చింది అనేది వినబడుతుంది అంటే గొడవలేండి చూసారు కదండి వాయిస్ మెసేజ్ లేదు మాకు గొడవలేవండి అదే జరిగింది ఆయన అప్పుల వాళ్ళు ఏమన్నా స్ట్రబరీ ఏమన్నా డబ్బులు అడతాను అన్నారండి అది విన్నారు కదా డబ్బులు అడుగుతాను మూడింటికాలు అన్నారు ఆ మూడు ఇచ్చిన డబ్బులు ఏమన్నా మిగిలితే నేను కొడతాను కూల్ డ్రింక్ షాప్ అయినా కూడా రెండు వేల అంత ఇవ్వాలి ఇచ్చేసి నేను ఇల్లు ఖాళీ చేస్తానని చెప్పాడు నాకు మీ పిల్లలతో ఎప్పుడు మాట్లాడారు ఏడో తారీఖు మాట్లాడాను నేను నాకు షాట్ కూడా ఉంది ఏడో తారీఖున ఏమన్నదండి మాట్లా చక్కగా మాట్లాడారండి తల పక్కన అక్కలు ఉన్నారు కదా మా అమ్మ జడ అని చెప్పి పంపు నాన్న కుదరట్లేదు కదా అంటే సరే అని అన్నదండి నాన్న ఇబ్బంది పెడుతున్నారని కొడుతున్నాడు ఏం లేదండి అలా ఏం చెప్పలేదు నా మా ఆయన కొట్టడండి పిల్లల్ని అసలు కొట్టాడండి మా ఆయన పిల్లల్ని కొట్టడండి పిల్లల్ని అంత దారుణంగా కన్న తండ్రి అని చంపేడం అసలు ఎక్కడ ఉండదు చాలా తక్కువగా ఉంటుంది గొడవలు అయితే తప్ప కాకపోతే ఈ అప్పులు ఈ ఒత్తిళ్ళు పిల్లలకి అన్నం పెట్టుకోలేని పరిస్థితుల్లోకి వచ్చేసేమో మా ఆమెని ఎంతవరకు నేను ఒత్తిడి చేయాలి ఎక్కడి నుంచి పట్టుకొస్తుంది ఇప్పుడుకి మా వల్ల ఇది అయిపోయింది బయటకెళ్ళింది నాకు నెల చేద్దాం వచ్చదు కదండి ఇప్పుడు ఎప్పుడైనా డబ్బులు అడిగితే నాకు ఫ్రెండ్స్ ఉన్నారండి నాగ శ్రీని ఒక అమ్మాయిని రాజమండ్రి ఉంది అమ్మాయిని అడిగాను మా ఏజెంట్ ఇచ్చారు డబ్బులు ఇంకా అంతేనండి ఒక అక్క తెలుసుంటే అక్కడితో కూడా అకౌంట్లో కట్టించిన నాలుగు వేలు ఇంక మా ఆవిడ ఎక్కడైనా ఎత్తదే దానికల్ ఫ్యామిలీ లేదా ఎవరన్నా అడుగుతుంది ఇంక మా వల్ల కాదు అని చెప్పేసి ఇలా అయి ఉండాలండి అంతేనే మీ పిల్లలు అంటే ఇప్పటికీ ఐదు రోజులు అయిందమ్మా మీ పిల్లలతో ఆరు రోజులు అయింది కదా మీ పిల్లలతో మాట్లాడాలి అని ట్రై చేశారా నేను ఫోన్ చేశానండి నేను నేను ఫోన్ నెట్ లేదండి నార్మల్ కాల్ చేశాను బ్యాలెన్స్ ఎంచుకొని నార్మల్ కాల్ చేసానండి స్విచ్ ఆఫ్ ఆన్ వస్తుంది స్విచ్ ఆఫ్ ఆన్ వస్తుందండి యాప్ ఎక్కించుకొని మా మేడం బ్యాలెన్స్ చేసింది ఫోన్ చేస్తాండి స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అని అది ఆ రోజేనండి జూన్ జూన్నే ఆగిపోయిందండి ఫోను ఆ రోజు నాతో మాట్లాడారు పొద్దున్న అదే రోజు అదే అండి జూన్ ఎనిమిదో తారీఖున అప్పుడు మామూలుగానే మాట్లాడుకుంటున్నాం కొద్దిగా కొద్దిగా ఆ రోజున కొద్దిగా ముందు ఫోన్ చేశానండి బర్త్డే కదా అయిందని ఫోన్ చేశాను ఆ రోజు నైట్ ఫోన్ చేశాడండి నాకు నేను బయటికి వెళ్ళానండి పన్నెండు అయిపోయింది అక్కడ టైం ఏంటి ఈ టైంలో ఫోన్ చేశానంటేనే రేపు ఏమన్నా గుర్తిస్తావేమని చెప్పి చేశాను అన్నాడు ఆ గుర్తించడం ఏమో నేను పుట్టినరోజు కదా హ్యాపీ బర్త్డే పొద్దున్న చేస్తాను అని మంచిగా మాట్లాడుకుని ఇప్పుడు తింటున్నాను ఇప్పుడే వెళ్తున్నాను ఇప్పుడు అయింది పని అని చెప్పానండి యాక్చువల్గా బర్త్డే రోజు అంటే ఆ రోజు లాస్ట్ మీరు కాలు ఉంటున్నారు కదా సో అంటే ఆ తర్వాత ఫోన్ పని చేయట్లేదు వాళ్ళకి కాల్ చేసి పిల్లలు ఎలా అడిగే నేను ఫోన్పేలో పెడుతుంటే ఎవరో నా నంబర్ ఎవరికి ఇక్కడ ఎవరికైనా ఫోన్పేలో ఉంటాయి కదా అప్పుడు మా పిల్లల్ని పానిపూరి తీసుకెళ్ళేదండి వాళ్ళకి మెసేజ్ ఆడితే వాళ్ళు నేను ఎవరో తెలియనట్టు ఉన్నారు అప్పటికే రూపాయలు కూడా పెట్టాను గమనిస్తారేమో అని ఫోన్ పనికి రావట్లేదు ఇంకెవరీ లేదండి మా వదినకి ఫోన్ చేసి వదిన ఇలా ఫోన్ కలవట్లేదు ఇది సంగతి అంటే మా వెళ్తాడు చందు ఏమైంది ఏంటో చూద్దామని వెళ్ళి ఇంటి తాళం వేసిందండి తాళం కడితే అప్పుడు పిల్లలద్దరు లోపల ఉన్నారండి మీరేమనుకున్నారా అంటే పిల్లలు అంతా కూడా చాలా ఫోటోలు చూస్తుంటే అసలు చాలా ముచ్చటగా ఉన్నారు కానీ ఎందుకని తీసుకెళ్ళేవారండి ఇక్కడ విజయవాడలో మేము నేను బయటకు వెళ్ళక ముందే నన్ను విజయవాడలో పార్కు తీసుకెళ్ళాడండి ఆ తర్వాత ఏదో కొండలోకి అదేదో పెరిగి అక్కడికి తీసుకెళ్ళారండి బాగానే ఉన్నామండి నేను వెళ్ళినప్పుడు కూడా ఆయనే దింపాడండి ఇక్కడ విజయవాడ నుంచి బీవారం వెళ్ళి ఏదో స్థలం మాట్లాడుకొని పొద్దు బేరం పెట్టుకుని గవర్నమెంట్ వచ్చింది ఏదో పెట్టుకుని ఉందాము అనుకొని ఉన్నామండి అప్పటి నుంచి నాడు బయటకు వెళ్ళాను ఈ చూసుకొని ఇంటికి వచ్చేసాడు బాగానే మాట్లాడాడు బానే ఉన్నాడు ఆ రోజు కూడా కోపంగా మాట్లాడలేదు నాతోటి మంచిగానే మాట్లాడాడు ఇది అనుకున్నారమ్మా ఎందుకంటే ఫ్యామిలీ అందరూ కలిసి ఉన్నారు ఇప్పుడు మీ పిల్లలు అలా ఈ ఒత్తిళ్ళ ఎక్కువైపోయినాయి నా పిల్లల్ని ఆశలు దింపడమో తీసుకురావడమో వీళ్ళకి పెట్టలేకపోతున్నాను ఒక పండగ పబ్బము అన్నిటికీ కూడా కొద్దిగా మేము చాలా లోట్ అయిపోయింది ఆయన అదే ఉండాలండి మా మైండ్ ఇంక ఈ గొడవలో ఈ చిన్న చిన్న మాటలో తెలియదు అండి ఆయన నెంబర్ ఆయన నెంబర్ ఒక్కటే కదండి మా దగ్గర ఉన్నది నేను సిమ్ సిమ్ము తీసుకున్నాడేమో జూన్ ఇరవై మా అబ్బాయి అండి మా బాబు అండి జూన్ అండి మనం మా పిల్ల పుట్టినరోజు చేసి అంటే అమ్మా నా పుట్టినరోజు రోజు చేసి వెళ్ళమంటే డబ్బులు కడుతున్నాను హాస్టల్లో చాక్లెట్లు అన్ని పంచుకుంది కానీ కేక్ కుదిరిగానీ అన్నండి నేను దేవుడికి దనం పెట్టుకొని పడుకున్నాను మొన్న పదకొండు నైట్న పన్నెండు హాస్టల్ ఓపెన్ అవుతుంది నా పిల్లలు నాకు ఫోన్ చేయాలి నాతో మాట్లాడాలి అని అంటే ఆ తెల్లారికి నాకు ఈ విషయం తెలిసిందండి నేను ఏడిచి బాగాను నా భర్త నా పిల్లలు ఫోన్ చేయట్లేదు నేను మాట్లాడాలి నాకు కల్పించు కానీ నేను ఎంత ఏడిచి ఏడిచి నైట్లు నిద్ర లేకుండా గడిపితే ఆ రోజు పొద్దునకి నాకు ఈ విషయం తెలిసిందండి నా పొద్దునకి ఇలాగా అదేండి మీ పిల్లలైతే మీ దగ్గర బాధపడింది కానీ ఇబ్బంది పడుతుందని చెప్పండి నాకు కొడుతున్నాడని కానీ చెప్పడం కానీ లేదండి ఎప్పుడు నేను ఫోన్ చేసిన ఏదో ఒకటి చక్కగా ఆడుకుంటారు మా ఇంట్లోనే ఆడుకుంటారండి పక్క ఇంటికి వెళ్ళి ఆడుకోవడం అలాంటి లేవండి మా పిల్లలకు ఇది పరిస్థితి మాట్లాడలేని పరిస్థితి చాలాసేపు తల్లి రోజున అనుభవించిన తర్వాత సర్ది చెప్పి ఏదో తల్లితో మాట్లాడిన పరిస్థితి ఓవరాల్ గా చూస్తుంటే మిస్టరీ అనేది కనబడుతోంది మొదట అందరూ కూడా తండ్రి చంపేసి అతను పారిపెడనుకున్నారు బట్ ఇప్పుడు చూస్తుంటే ఒక లెటర్ దొరికింది ఆ లెటర్లో తండ్రి కూడా సూసైడ్ చేసుకున్నట్టుగా కూడా రాసినట్టుగా కూడా చెప్తున్న నేపథ్యంలో ఓవరాల్ చూస్తుంటే ఈ ఘటన అంతా కూడా ఈ మైలవరంలో మొత్తం అందరం కూడా కదిలించేస్తున్న పరిస్థితి పసిబిడ్డలు వాళ్ళు హాస్టల్లోకి వెళ్ళి చదువుకున్నారు తల్లి దూరంగా వెళ్ళి పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్న ఈ నేపథ్యంలో ఈ విధంగా కుటుంబం మొత్తం కూడా చిన్నభిన్నం అయిపోవడం అయితే ఇక్కడ మైలవరంలో అందరినీ కూడా బాధపెట్టే పరిస్థితిగా ఉంది ప్రస్తుతం అయితే పోలీస్ అయితే ఎంక్వైరీ ఉన్నారు ఘటన జరిగిన తీరు అలాగే ఘటన జరిగిన తర్వాత తండ్రి ఎక్కడికి వెళ్ళిపోయాడు అలాగే తండ్రి ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోవడంతో ట్రైనింగ్ చేసే పరిస్థితులు ఉన్నారు లెటర్లో రాసినట్టు విధంగా ఫెరీలో ఒకవేళ దూకి చనిపోయి ఉంటాడా అనే ఇటువంటి అంశాలను కూడా వాళ్ళు గమనిస్తున్న పరిస్థితి కనబడుతుంది ప్రస్తుతం ఆ పిల్లల తాత ఉన్నారు మనతో నమస్తే అండి అంటే మీరు ఇక్కడే ఉంటున్నారు కదా ఇప్పుడు అంటే వాళ్ళ తల్లి అంటే దూరంగా వెళ్ళి పనిచేస్తుంది తండ్రి అంటే ఇక్కడ పనిచేస్తుంది అంటే పిల్లలు ఎట్లా ఉన్నారు ఏంటి అని రెగ్యులర్గా చూడడానికి మీరు వెళ్తూ ఉంటారు కదా అంటే ఎప్పుడు వెళ్ళారు మీరు పిల్లల్ని ఎప్పుడు చూస్తారు లాస్ట్ అయితే పోయిన శుక్రవారం నేను ఇంటికి వెళ్ళాను వెళ్తే కచ్చేపు ఉండి పిల్లలతో మాట్లాడి ఆళ్ళ అన్నం తినే టైం అయితే ఇక కచ్చేపు ఉండి నేను వచ్చేసాను తర్వాత ఆదివారం పూట వాళ్ళ మా అమ్మ వాళ్ళమ్మ ఫోన్ చేసింది అతను అయితే భోజనానికి ఇంటికి రమ్మని పిల్లలు బాగోలేదు నేను తర్వాత వస్తాను ఫోన్ పెట్టేశాను సరే ఇక ఈవి ఒకవేళ నిజమేననుకుని ఊరుకుంది సాయంత్రం పోం చేసింది పిల్లలకి ఎట్లా ఉందని ఇక చిచ్చింది ఇక సార్లు చేసి చిచ్చా పోతుంది సోమవారం ఎన్నిసార్లు చేసినా చిచ్చా పోతుంది వెళ్ళి చూచడం అంటే వెళ్తే తాళం వేస్తుంది సరే ఈ లోపు మంగళవారం కూడా రెండు మూడు సార్లు వెళ్ళాము చి తాళం వేస్తుంది దగ్గరికి వెళ్ళాలి అక్కడికి వెళ్ళంగానే కొద్దిగా తాళం వేసి ఉండే బయటికి ఒకవేళ బేవారం వెళ్ళారా మళ్ళీ అని చెప్పి నేను అనుకుని వచ్చేస్తున్నాను బుధవారం రైతులు కూడా వెళ్ళాను వచ్చి అట్లాగే వచ్చేసారు నాలుగు రోజులు అవుతుంది రాలేదు అని చెప్పి నిన్న మధ్యాహ్నం వెళ్ళా ఒంటికంటప్పుడు సైకిల్ బయట ఉంది నాలుగు రోజుల నుంచి బయట ఉంది వసాల్లో పెడదాం మరి ఎప్పటికొస్తారు అని చెప్పి సైకిల్ వసాల్లోకి వెళ్తారు తీసుకెళ్తే వాసన వచ్చింది ఏంటి వాసన వస్తుంది ఒకళ్ళు పందికొక్కలేము చనిపోయామనుకోండి చూస్తే ఉంది తలుపు దగ్గరికి వెళ్ళంగానే ఇంకా అసలు తట్టుకోలేకపోయా వాసన నాకు ఏదో కొద్దిగా ఇంటి ఇంటి చుట్టూ తిరిగే బాటికి వెనకమాల కిటికీ ఒకటి రెక్క తీసి ఉంది ఆ రెక్కలోంచి చూస్తే బట్టలు అవి అడ్డం ఉన్నాయి కొద్దిగా పిల్లోడిది కాలు కొద్దిగా కనిపిస్తుంది మడం ఏం మడంలాగా ఉందని చెప్పి పక్కకు వచ్చి ఒక కర్ర తీసుకొని ఆ బట్టలు పక్కలాగా ఆ బట్టలు పక్కలాగేపాటికి పిల్లోడు పెళ్ళి ఇక మేము తట్టుకోలేక అక్కడే ఇది అయిపోయా పడిపోయా పక్కన అప్పుడు రోడ్డ వెళ్ళేవాళ్ళు ఎవరో వచ్చి ఆ తలుపులు కొద్దిగా ఇచ్చేసి వెళ్ళారు ఈ లోపు ఎస్ఐ గారు చే గారు వీళ్ళంతా వచ్చారు అది జరిగింది అక్కడ మీరు లోపలికి వెళ్ళి చూసారు కదా అంటే పిల్లలు ఒకరి మీద ఒకరు చేసి పడుకుని ఉన్నారు కదా అంటే చూస్తుంటే మళ్ళీ లోపలికి వెళ్ళిపోయానండి అది పగల కొట్టి చేసేలోపు ఈ లోపు జనం రావటం పోలీసులు రావడం జరుగుతుంది నాకు అర్థం కావట్లా అతని మీద అనుమానిస్తున్నారు అందరూ కూడా అంటే అతను చంపేసి అతను కూడా చనిపోయాడు అనేది వస్తుంది అంటే మీకేమన్నా ఇన్ఫర్మేషన్ ఏమన్నా ఇచ్చారా అంటే ఇట్లా ఇబ్బంది ఉంది ఆర్థికంగా ఇబ్బంది ఉంది ఫ్యామిలీలో అని కానీ ఏమైనా మాట్లాడారు మీతో అతను ఏమన్నా మీతో మాట్లాడారా అంటే ఇట్లా ఇట్లా జరిగింది పిల్లల్ని నేను చూసుకోలేకపోతున్నామన్నా మాట్లాడారా ఏం లేదు మాములుగానే మాట్లాడాడు సరే మీరు తినండి ఇక నేను వెళ్తున్నాను అన్నాను కానీ చెప్పి నేను ఇక అదే లాస్ట్ మాట్లాడుతాం ఏమన్నా చెప్పారా పోనీ మా నాన్న ఇబ్బంది పెడుతున్నాడు అని ఏమన్నా చెప్పారా లేదండి కాసేపు మాట్లాడుకుని వచ్చేసాం అదే లాస్ట్ ఇది పరిస్థితి చూస్తుంటే నిజంగా హృదయం ద్రవించిపోతుంది ఇద్దరు పిల్లలు ఇద్దరు కూడా హాస్టల్ నుంచి చదువుకుంటారు తల్లి ఏమో దూరంగా ఉండి పనిచేసి ఇంటి డబ్బులు పంపిస్తుంది తండ్రి ఇక్కడే ఉంటూ వాళ్ళ అల్ల చూసుకుంటున్నారు సవ్యంగా జరుగుతున్న టైంలో ఈ విధంగా మొత్తము ఫ్యామిలీ కూడా పూర్తిగా చిన్నభిన్నం అయిపోయింది తండ్రి ఇద్దరు పిల్లలను చంపేసి అయితే అతను ఎక్కడ అంటే అతని జాడ కోసం పోలీసులు చదువుతున్నారు కానీ అతను రాసిన లెటర్లో అయితే ఖచ్చితంగా నేను కూడా ఆత్మహత్య చేసుకుంటున్నాను ఫెరీలో దూకే అని చెప్పి లెటర్లో ఉందని చెప్తున్నారు సో పోలీసులు అయితే ఆ కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్న పరిస్థితి కనిపించింది ఓవరాల్గా అయితే మొత్తం మైలావరంలో అయితే ఈ వార్త అయితే ఒక సంచలనంగా మారింది పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తున్నారు ఘటన కారణం ఏంటి కేవలం ఆర్థిక మరి మరితర కారణాలు ఉన్నాయని విషయమైనా ప్రస్తుతం అయితే పోలీసులు ఎంక్వైరీ చేసిన పరిస్థితి కనబడుతుంది కెమెరా పర్సన్ కృష్ణతో సాయి సుమన్ టీవీ నుంచి